సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం శ్రీ వాసుదేవానంద సరస్వతి టెంబెస్వామి సద్గురు చరిత్ర 33వ అధ్యాయం. వాడి ప్రవేశం. శక సంవత్సరం 1828 ఆశ్వయుజ బహుళ షష్ఠి నాడు మధ్యాహ్న సమయమున మహారాజ్ నరసోబావాడి చేరినారన్న విషయం లోగడ అధ్యాయంలో చెప్పబడింది. దత్తప్రభు ఆదేశానుసారం ధర్మ వ్యవస్థ ఏర్పాటు చేయ నిమిత్తము వారు వాడికి విచ్చేసిరి. ఇక ముందు వారు వాడికి వచ్చుటకు దత్తప్రభు వారికి అవకాశం కల్పించలేదు. ఈసారి మహారాజ్ వాడిలో ఉన్నప్పుడు జరిగిన విశేషములు అపూర్వమైనవి. మహారాజ్ వచ్చుచున్నారన్న వార్త ముందుగానే తెలిసిన భక్తమండలి ఊరి పొలిమేరలలో వారికి ఘనంగా స్వాగతమొసగి మేళతాళములతో నూరేగింపుగా తీసుకుని రావలేనని భావించి యూరి వెలుపల మహారాజ్ రాకకై ఎదురు చూచుచూ ఉండిరి. కానీ మహారాజ్ ఎట్లు వచ్చిరో అకస్మాత్తుగా మందిరమున దత్తపాదకముల ముందు నిలబడి దర్శనమియ్యగా అందరూ తెల్లబోయిరి. మహారాజ్ ఊరిలోనికి వచ్చినారన్న వార్త గ్రామమంతటా గుప్పుమనెను. అది భోజన సమయమైనను ఊరిలోని ఆబాల గోపాలమున్న వారున్నట్లు కృష్ణానది ఘట్టమునకు ఉరుకులతో పరుగులతో వచ్చి గుమిగూడిరి. మహారాజ్ దత్తపాదుకులను దర్శించి యువతలకు రాగానే అందరూ జయ జయ ధ్వానములు చేయుచు సాష్టాంగ నమస్కారము చేసి కన్నుల కరువు తీరా ఆ దివ్యమూర్తిని సందర్శించి ఇండ్లకు మరలిరి. ఆ మహారాజ్ బ్రహ్మానంద సరస్వతి మఠంలో దిగిరి. తమ దర్శనార్థమై వచ్చిన వారిని కుశల ప్రశ్నలు అడిగి మాధ్యాహ్నికం నెరపి భిక్షకు బయలుదేరిరి. మహారాజ్ దర్శనం చేసుకునవలెనని ఉబలాటపడు పరగ్రామస్తులకు వారి వారి పురోహితులు మహారాజ్ వాడికి వేంచేసిన వార్తను లేఖామూలకముగా తెలియచేసిరి. మహారాజ్ ఆజ్ఞానుసారం గాండాబువ, విష్ణుబువ, పట్వర్ధన్ మున్నగు వారు మహారాజ్ వచ్చుటకు ముందే నా వాడి చేరి ఉండిరి. బహుకాలమునకు గురునాథుని దర్శనం లభించినందులకు శ్రీ నరసింహ సరస్వతి దీక్షిస్వామి ఉప్పొంగిపోయెను. దైనందిన కార్యక్రమం. మహారాజ్ దైనందిన కార్యక్రమం మరుసటి రోజు నుంచి ప్రారంభమైన. ప్రాతకాలం 4 గంటలకు లేవగానే దత్తనామస్మరణం చేయుట, పిదప నరసింహ సరస్వతి స్వామికి సన్యాసాశ్రమ పద్ధతులు నేర్పుట, తర్వాత శౌచముఖ మార్జనములు, స్నానం చేయుట, ప్రాతఃసంధ్యాది నిత్యానుష్ఠాన విధులు మొదలు మున్నగునవి కాగానే మహారాజ్ క్రిందికి వచ్చి దత్తపాదుకులకు వందనం చేయుచుండిరి. అటు పిమ్మట శ్రీ నారాయణ స్వామి పూజానంతరము నారాయణ స్వామి ధర్మశాలలో గీతాభాష్యము, ఉపనిషద్ భాష్యము మున్నగు పాఠములు చెప్పడివారు. ఆ తర్వాత సదాశివ బ్రహ్మేంద్రకృత బ్రహ్మసూత్ర వృత్తి మరియు జీవన్ముక్తి వివేక సారము చెప్పుచుండెడివారు. పరమభక్తుడు సుప్రసిద్ధ పౌరోహితుడు అయిన వక్రతుండబువా కవీశ్వర్కు కూడా అవి వినుటకు వచ్చి అక్కడే ఒక ప్రక్కన కూర్చుండెడివాడు. భక్తజన సందోహం సమావేశమైన తరువాత పాఠము ప్రారంభించుటకు ముందు మహారాజ్ అందరినీ కలయజూచుచు వక్రతుండ వక్రతుండ బువా వచ్చినారా అని ప్రశ్నించెడివారు. అప్పుడు ఒక మూల కూర్చున్న బువా లేచి చేతులు జోడించి నమస్కరించి వచ్చి తిని అని వినయముగా పలికి తిరిగి కూర్చుండెడివారు. తర్వాత పాఠములు మొదలయ్యేటివి. ఆ పాఠములు ఉదయమున 10 గంటల వరకు కొనసాగుచుండెను. అటు తర్వాత వచ్చిన యాత్రికులు మహారాజును పూజించెడివారు. ఆ విధముగా రోజుకు 10-12 పూజలు జరుగుచుండెడివి. మా మహారాజు ఆ సమయమున వాడిలో 2 నెలలు ఉండిరి. మందిరమునకు సుమారు 2-3 వేల రూపాయల ఆదాయం వచ్చెను. ఆ ద్రవ్యమంతయు పూజారులు తీసుకొనెడివారు. తమకు టెంకాయలు, అరటిపళ్ళు మున్నగునవి ఎవరు సమర్పించినను తిరిగి వారికే అవి ప్రసాదంగా మహారాజు ఇచ్చుచుండిరి. ఎవరైనను ఫలములతో పాటు తమకు దక్షిణ సమర్పించినా దాన్ని మరలా ఆయా వ్యక్తులకు ఇప్పించడివారు. దేవునకు సమర్పించిన ద్రవ్యమును చూచి ఇచ్చటి నుంచి దీనినెప్పుడు తీసెదరా అని ప్రజలను ప్రశ్నించడివారు. మధ్యాహ్నం 12 గంటలైన తరువాత వారు భిక్షకు వెళ్ళడివారు. 5 ఇండ్లలో భిక్ష తీసుకొనడివారు. తమ గుమ్మముల ముందు కల్లాపి జల్లి ముగ్గులు పెట్టి భిక్షనిడు నిమిత్తము మహారాజు రాకకై భక్తులు ఎదురు చూచుండెడివారు. శ్రీ నరసింహ సరస్వతి వెంటరాగా మహారాజ్ భిక్ష తీసుకుని శ్రీ నారాయణ స్వామి మఠం నందు గాని లేదా బ్రహ్మానంద మఠం నందు గాని దానిని స్వీకరించడివారు. అష్టౌ గ్రాసము నేర్భక్ష్యం అను వచనానుసారము నిత్యము మహారాజ్ ఆహారముండెడిది. ఆహారం నందు కారము తీపి వర్జించెడివారు. భిక్ష స్వీకరించిన పిదప విస్తరి తీసి శుభ్రపరచుటకో అలుకుటకు గాను స్త్రీలు అనేకులు నేను నేను అని ప్రతిదినము ముందుకు వచ్చెడివారు. ఒక బ్రాహ్మణేతర స్త్రీ మహారాజు ఉచ్చిష్టమెత్తడి భాగ్యము లభించవలెనన్న కోరికతో ప్రతిదినము వచ్చి మఠం నందు కూర్చుండు చుండెడిది. ఎన్ని రోజులు గడిచినను ఆ అదృష్టం ఆమెకు కలగలేదు. ఆమెకు ఓపిక నశించి నిరాశ కలుగుచుండెను. కానీ తన నిత్య కార్యక్రమం కెట్టి భంగము కలగనీయలేదు. ఆమె కోరిక మహారాజుకు తెలిపెను. ఒకరోజు భిక్ష స్వీకరించి చేతులు కడుగునుటకై మహారాజు వెలుపలికి వచ్చుచుండగా వారి చేతి కంటిన అన్నపు మెతుకులు ఒకటి రాలి కింద పడెను. దానంతటా అది కింద పడెనో మహారాజు కావాలనని పడవేసిరో తెలియదు. వెంటనే వారు ఆ స్త్రీతో, అమ్మా, ఈ మెతుకులు తీసి నేలను శుభ్రపరచుము, అందరూ నడుచుదారిలో పడినది అనిరి. మహారాజు మాట వినగానే ఆమెకు కొండనెక్కినంత సంతోషమాయెను. తక్షణమే లేచి ఆమె ఆ మెతుకులను తీసి పారవేచి ఆ నేలను శుభ్రపరిచెను. ఆ ప్రకారం మహారాజు ఆ స్త్రీ అభిమతమీడేర్చిరి. భిక్ష అయిన తరువాత వచ్చిన లేఖలకు మహారాజ్ జవాబులు వ్రాసెడివారు. తమను దర్శించవలెనని వచ్చిన వారికి మంత్రములు, జపములు మొదలైనవి వ్రాసి ఇచ్చడివారు. మధ్యాహ్నం 3 గంటలైన తరువాత శ్రీ నారాయణ స్వామి శాలలో గద్దె మీద కూర్చుండెడివారు. అప్పుడెందరెందరో అర్థార్థులు తమ కోరికలు తీర్చు ఉపాయములను గూర్చి అడుగుచుండెడివారు. సాయంకాలం వరకు ప్రశ్నలు అడుగు కార్యక్రమం నడిచెడిది. మహారాజ్ వాడికి వచ్చినారన్న వార్త తెలిసి వందల కొలది జనాలు వచ్చి వారి వారి బాధలను నివేదించి తగిన ఉపాయములను మహారాజు నుంచి తెలుసుకుని తృప్తిపడి వెళ్ళుచుండిరి. చక్కెరతో చేసిన ఏ పదార్థమైనను తమ గాని దేవుని ముందు గాని పెట్టరాదని మహారాజ్ శాసించిరి. పరమదేశము నుంచి వచ్చిన చక్కెర పవిత్రమైనది కాదు, దానిని అంటుకొనరాదు. పొరపాటున నేను ముట్టుకున్నచో స్నానం చేయవలసి వచ్చును అని మహారాజ్ తమ ప్రసంగములలో అప్పుడప్పుడు చెప్పుచుండెడివారు. కొవ్వొత్తిని, పరదేశము నుంచి వచ్చిన కర్పూరమును కూడా వారు అట్లే నిషేధించిరి. సూర్యాస్తమయ పర్యంతరము తమ కడకేతెంచు ఆర్తార్తులకెల్లరకు ఉపాయములు తెలిపి సాయం సంధ్యా నిమిత్తం కృష్ణ పంచగంగా సంగమం దగ్గరకు పోయేడివారు. సంధ్యావందనమైన తరువాత మందిరమునకు వచ్చి శ్రీ నృసింహ సరస్వతి స్వామివారికి వందనం చేసేటివారు. అక్కడనే ఒక పీఠంపై వారు కూర్చుండి కృష్ణాలహరి చెప్పడివారు. ఒకసారి వారు కృష్ణాలహరిలోని ముఖం తే సహ్యదః సదయ హృదయం తే నరహరే పురే పాంద్రే నాభిః ప్రప్రథయుగళం ప్రాచ్య విషయే అయే శ్రీకృష్ణే దహ ప్రథిత మిహ రూపం మునిమతే నమః శ్రీకృష్ణ తే జయ శమితతృష్ణే గురుమతే. ఓ కృష్ణమాత, సహ్యాద్రి నీ జన్మస్థానము, అదే నీ ముఖము. నర్సోబావాడి నీ దయపూరిత హృదయము. ఆంధ్రదేశంలోని కురువపురమే నీ నాభి. ప్రాచ్య సముద్రము చేరుముందు హంసలదీవి దగ్గర రెండుగా చీలిన పాయలే నీ పాదములు. ఇట్టి నీ రూపము జగత్ ప్రసిద్ధమైనది. నీ రూపము నా హృదయంలో స్థిరముగా ఉండుగాక. శ్రీ దత్తప్రభువునకు ప్రీతిపాత్రమైన వారిచే సన్మానించబడుచు భక్తుల పాపాలను లోపాలను హరించడి ఓ తల్లి, నీకు నమస్కారము అని ఆ శ్లోకాన్ని చదువుచుండేది. ఆ సమయంలో ధూపహారతి మొదలయ్యెను. మహారాజ్ హృదయంలో భక్తి ప్రేమలు పొంగెను. వారి కంఠము గాద్గదికమై కన్నుల నుంచి ఆనందాశ్రువులు జాలువారుచుండెను. శరీరమంతయు రోమాంచమయ్యెను. నోటమాట రాకుండెను. కొంతసేపటికి మామూలు స్థితికి వచ్చి మహారాజ్ ఇట్లనిరి: దయామయులైన శ్రీ దత్తప్రభువులు ఇచ్చట తమ భక్త కార్య చరణకై వేంచేసి ఉన్నారు. మనమెంతో అదృష్టవంతులము. ఈ సమయం మహానంద ప్రదమైనది. దత్తప్రభు యొక్క వాత్సల్యం వర్ణించుటకు వీలు లేనిది. కొన్ని దినములు అట్లు వారు కృష్ణాలహరి చెప్పి అది పూర్తయిన తరువాత శ్రీ మదాచార్యుల వారు రచించిన శతశ్లోకి చెప్పుట ప్రారంభించిరి. ఇక్కడ ప్రింట్ మిస్టేక్ ఉంది, శ్రీ మధ్వాచార్యులు అయి ఉంటుంది. ఇక్కడ శ్రీ మధ్వాచార్యులు రచించిన శతశ్లోకి చెప్పుట ప్రారంభించిరి. మహారాజ్ ప్రవచనం చేయు పద్ధతి చూచిన విద్వంజన సమూహమునకు మహారాజ్ సర్వజ్ఞత్వము సామర్థ్యము పరిపూర్ణంగా తెలిసి వచ్చెను. శ్రీ దత్తప్రభు పల్లకి మూడవ ప్రదక్షిణగా మొదలు కాగానే మహారాజ్ సంగమం నుంచి లేచడివారు. పాలకీ దర్శనం చేసుకుని బ్రహ్మానంద మఠం పైకి పోయి కూర్చుండేవారు. ఆ సమయంలో కూడా శేషహారతి పర్యంతరం ఆర్తార్తులు మహారాజును ప్రశ్నించి తగు సలహాలను పొందుటకై వారి దర్శనార్థం వచ్చుచుండిరి. శ్రీవారి శేషాహారతి అయిన తరువాత శ్రీ నారాయణస్వామి మఠంన గల గద్దెపై వచ్చి కూర్చుండేవారు. అప్పుడు భజన ప్రారంభమయ్యేది. మహారాజుకు భజనలన్నచో అత్యంత ప్రీతి. ఆ సమయంలో మహారాజ్ చేసిన భజనలు, ఇతరులు చేసిన అభంగములు భక్తులు పాడుచుండిరి. విష్ణుబువా పట్వర్ధన్ మున్నగు వారు భక్తి పారవశ్యంతో భజనలు చెప్పుచుండిరి. అర్ధరాత్రి వరకు భజన జరుగుచుండేది. తదనంతరం హారతి ఇచ్చి బ్రాహ్మణుల మంత్రపుష్పం పఠించడేవారు. ప్రసాదం తీసుకుని భక్తులు స్వగృహాలకు పోయేవారు. కొందరి ప్రార్థనలు మన్నించి మహారాజ్ భజన అయినది పిదప వారికి బ్రహ్మకర్మ నేర్పడివారు. తిరిగి నాలుగు నేర్పడివారు. రాత్రి ఏ 2 గంటలకో మహారాజ్ కాసేపు నడుం వాల్చి అటు ఇటు పొర్లి తిరిగి 4 గంటలకు లేచి పూర్వం మాదిరిగా దైనందిన కార్యక్రమాలు మరలా ప్రారంభించేవారు. మహారాజుకు దినమునకు 2 గంటలు మాత్రమే విశ్రాంతి ఉండేది. ఇట్లా నిర్విరామంగా కార్యక్రమాలు నిర్వర్తించుచున్నను వారి వదనంలో ఎన్నడను విసుగుగాని బడలికగాని కనిపించది కాదు. ఎప్పుడు చూచినను వారు బ్రహ్మానందమూర్తి భవించి అట్లుగా ఉండెడివారు. మహారాజు నివసించిన ఆ 2 మాసముల కాలంలో వాడిలోని వ్యాపారస్తుల యొక్కయు పూజారుల యొక్కయు పరిస్థితి రొట్టె విరిగి నేతిలో పడినట్టుగా ఉండేది. గురుద్వాదశి ఉత్సవము. గురుద్వాదశి ఉత్సవము ప్రతి సంవత్సరం వాడిలో పూజారులు చేసేవారు. కానీ ఆ సంవత్సరం కొల్హాపురం రాజా వారి దగ్గర నుంచి ఉత్సవం చేయరాదని ఆజ్ఞ వచ్చుటచే ఏమి చేయవలెనో తోచక పూజారులందరూ మహారాజ్ దగ్గరకు పోయి ప్రతి ఏటను జరుగుచున్న రీతిగానే ఈ సంవత్సరం కూడా ఉత్సవం నిరాటంకంగా జరుగునట్లు అనుగ్రహించుడని ప్రార్థించిరి. అప్పుడు మహారాజు ఎప్పటి మాదిరిగానే మీరు కోటి కోశాగారం పూజ చేసినచో దత్తప్రభువు దయ వలన ఉత్సవం ఏ ఆటంకము లేకుండా జరగగలదు అని సెలవిచ్చిరి. ఇట్లు మహారాజు అభయం ఇయ్యగానే అందరి విచారములు దూరమయ్యెను. ఉత్సవం నిర్విఘ్నంగా వైభవోపేతంగా జరిగెను. ప్రయాణం ఆగిపోట. ఆశ్వయుజ బహుళ దశమి నాడు మహారాజ్ స్నానం చేయుటకు కృష్ణానది తీరంలో చేరగానే ఆచట వారికి దత్తప్రభు ప్రత్యక్ష దర్శనమిచ్చిరి. తమ నిత్యాహ్నికములైన తర్వాత మహారాజ్ శ్రీ దత్తపాదుకుల దర్శనమునకై ఎప్పటి మాదిరిగా మందిరంలోనికి వచ్చి వందనం చేయుచు సమాధి స్థితిలోనికి పోయిరి. ఆ స్థితిలోనే వారు బ్రహ్మానంద మఠంలోనికి వచ్చి కూర్చుండిరి. సాయంకాలం 5 గంటల వరకు వారట్లే ఉండిరి. అప్పుడు వారికి తక్షణమే రామేశ్వర యాత్రకు బయలుదేరుడు అని ఆజ్ఞ అయ్యెను. ఆ విషయం తెలియగానే అందరూ మహారాజ్ వియోగం సహించలేక మరికొన్ని దినములు ఉండడని ప్రార్థించిరి. మహారాజ్, ఇది దేవుని ఆజ్ఞ, దీనిని నేను మరలించలేను అని అనిరి.
పూజారులు తమ ఇండ్లకు పోకుండా అచ్చటనే నిలిచి మహారాజు మరికొన్ని దినములు ఇచ్చట ఉండునట్లుగా అనుగ్రహించుడని దత్తప్రభువును మిక్కిలిగా ప్రార్థించసాగిరి. పూజారుల ప్రార్థనను మన్నించి దత్తప్రభువు మహారాజును చూచి, నేను తిరిగి చెప్పడి వరకు మీరు వాడి విడిచిపోవనవసరం లేదు, ప్రస్తుతం మీ ప్రయాణమునకు వాయిదా వేయుడు అని చెప్పెను. ఆ మాటలు విని మహారాజు, ఇంకను ఈ దేహం ఎంతవరకు అమ్మెదరో అంతవరకు అమ్ముడు, మీ పాదదాసుడు చేయనది ఏమున్నదని అనిరి. మహారాజ్ ప్రయాణం ఆగిపోయినని తెలియగానే అందరూ సంతోషించిరి. మహారాజ్ సిద్ధశక్తి. ప్రయాణమునకు వాయిదా వేయమని దత్తప్రభు మహారాజుకు చెప్పిన దినమే కొల్హాపురం నుంచి ఎప్పటి మాదిరిగా పూజారులు ఉత్సవం చేసుకునవచ్చునని రాజాజ్ఞ వెలువడెను. మహారాజు ప్రయాణం ఆగిపోయేదన్న సంతోషంను ఈ వార్త ద్విగుణీకృతము అనర్చెను. ఆ రోజు సాయంకాలం వరకు మహారాజ్ సమాధి స్థితిలోనే ఉండిరని మనం చెప్పుకుంటిమి. ఆ రోజు ఒక మహా విచిత్రం జరిగెను. బెళగాం నివాసి అయిన కాళ్కుంద్రీకర్ సతీ సమేతంగా వాడికి వచ్చి ఉండెను. ఆయన భార్య ఆ రోజు ఉదయం మహారాజ్ దగ్గరకు వచ్చి భిక్షకు తమ ఇంటికి దయచేయవలసిందిగా ఆమంత్రించెను. మహారాజ్ నా సమ్మతి తీసుకుని వంట చేసి మధ్యాహ్నం మహారాజు రాక ఎదురు చూచుచూ ఉండెను. ఆ సమయంలో మహారాజ్ మరొక శరీరాన్ని ధరించి వారింటికి భిక్షకు పోయిరి. వారిని కొంతమంది వెంబడించిరి. రామచంద్ర యోగి మందిరం దగ్గరకు వచ్చినంతనే మహారాజ్ అదృశ్యమైరి. ఆ సమయంలో ఊరి బయట గ్రామంలోనికి వచ్చిడి జనులకు మహారాజ్ దర్శనమయ్యెను. వారికి మహారాజ్ స్వహస్తాలతో ప్రసాదమిచ్చిరి. ఆ జనులు గ్రామంలోకి వచ్చి ఊరి వెలుపల మహారాజు ఉన్న విషయమును, వారు ప్రసాదం పంచిపెట్టుతున్న సంగతి అందరితో చెప్పి ఆ జనులు మహారాజ్ తమకిచ్చిన ప్రసాదమును అందరికీ చూపించిరి. ఈ చోద్యం విని గాండాబువా ఆగలేకపోయెను. సాయం సంధ్యకు మహారాజ్ సంగమమునకు పోయినప్పుడు అక్కడ గాండాబువా ఆ విచిత్రమును గూర్చి మహారాజుకు ప్రశ్నించెను. మహారాజు నవ్వి, నాకేమియో తెలియదు, నేను మీ అందరి ముందు మఠంలోనే సమాధి స్థితిలోనే ఉంటిని కదా అనిరి. ఆ మాటలు విని అందరూ ఆశ్చర్యపడి మహారాజుకు సాష్టాంగ నమస్కారములు చేసిరి. ఆనాటి రాత్రి కాళకుంద్రీకర్ భార్య ఈనాటి మధ్యాహ్నం మహారాజ్ మా ఇంటకు భిక్షకు వచ్చిరని చెప్పెను. మహారాజ్ లోకోత్తర సామర్థ్యము అందరికీ విశదమయ్యెను. దత్తప్రభు నిర్ణయము. ఆ సంవత్సరం రెండేకాదశులు స్మార్త భాగవతములు వచ్చెను. మహారాజు ఏకాదశి రెండవదై ఉండెను. ఆ దినము గురుద్వాదశి యగుటచే ప్రసాదం తీసుకొనవచ్చునా లేదా అని విచారంతో మహారాజు ఉండగా దత్తప్రభు, నేను స్మార్తుడునా భాగవతుడునా అని మహారాజును ప్రశ్నించిరి. ఆ రెండునూ మీ స్వరూపములే అని మహారాజు ప్రత్యుత్తమిచ్చిరి. అప్పుడు దత్తప్రభు, అటువంటి సమయంలో ఏ ఏకాదశి చేసినను సరిపోవును కదా అని పలికి మరుక్షణమే అదృశ్యమయ్యెను. అట్లు దత్తప్రభు నిర్ణయం చేయగానే మహారాజు మొదటి ఏకాదశి చేసి మరునాడు ప్రసాద భిక్ష తీసుకునిరి. గురుద్వాదశి నాడు వనమధ్యమున విస్తళ్లు వేసి వడ్డించిన తరువాత మహారాజు వచ్చి తమ ప్రసాదమును స్వీకరించిరి. అందరూ భోజనం చేయుచుండగా పంక్తుల మధ్య తిరిగిరి. ఆ రోజు యాత్రికుల సందడి మెండయ్యెను. పూజారికి ప్రాయశ్చిత్తము. గురుద్వాదశి రోజు అన్నపూర్ణాదేవిని పూజించిన తరువాత నైవేద్యం పెట్టుటకు ముందే ఒక స్త్రీ కొంత అన్నము దొంగచాటుగా తీసుకుని పోచుండెను. ఒక పూజారి ఆ చర్యను గమనించి ఆమెను పట్టుకుని తీవ్రంగా దూషించి అవమానించెను. ఆ పూజారి చర్య దత్తప్రభునకు సమ్మతం కాకపోయెను. ఆయన ఒక బ్రహ్మచారి రూపంలో వచ్చి ఆ పూజారిని కర్ర తీసుకుని బాధసాగెను. ఆ పూజారి ఆ దెబ్బలకు తాళలేక తెలివి తప్పి క్రింద పడిపోయెను. ఆ బ్రహ్మచారి పూజారికి తప్ప మరెవ్వరికీ కనిపించలేదు. మిగిలిన పూజారులు ఆ పూజారిని తీసుకుని పోయి వాని ఇంటిలో అప్పగించిరి. తగిలిన దెబ్బలు తీవ్రంగా ఉండుటచే బాధ భరించలేక అతడు గిజగిజా తన్నుకొనుచుండెను. ఆ విషయమంతయు కొందరు పోయి మహారాజ్తో చెప్పిరి. మహారాజ్ ఇట్లనిరి: ప్రసాద వినియోగ సమయమున దుర్భాషలాడినందులకు తగిన ప్రాయశ్చిత్తం అతనికి జరిగినది. మీరందరూ దత్తపాదుకుల దగ్గరకు పోయి ప్రార్థించుడు. ప్రసాదమిడిన అన్నము తెచ్చి అతని దెబ్బలపై రాయుడు, బాధ తగ్గును. వారు మహారాజ్ చెప్పిన ప్రకారం చేయగా అతని బాధ నివారణమయ్యెను. కానీ వంటిపైన దద్దులు మాత్రము నెల రోజులందరికీ కనిపించెను. పూజారికి శిక్ష. తన కోరిక నెరవేరినచో దేవుని ఉత్సవంలో రొట్టెలు చేయుదునని ఒక స్త్రీ మొక్కుకొనెను. ఆ కోరిక నెరవేరుటచే మొక్కుబడి తీర్చుకొనుటకై ఆమె గురుద్వాదశి ఉత్సవం సమయమున మందిరమునకు వచ్చి ఉత్సాహంతో రొట్టెలు చేయుచుండెను. ఆమె సంతోషము ఉత్సాహాన్ని చూచి ఒక పూజారి, ఈరోజు గర్భాధానమన్నంత సంతోషంగా నొయ్యారములు పోవుచు రొట్టెలు చేయుచున్నావే అని అవహేళనగా మాట్లాడెను. ఆ మాటలు విని ఆ స్త్రీ బాధపడి ఏడవసాగెను. అప్పుడు దత్తప్రభు ఆ పూజారికి కూడా పూర్వపు పూజారికి జరిపినట్లే బడిత పూజ చేసెను. వజ్రాదపి కఠోరాణి అన్నట్లు అపరాధులపై దత్తప్రభువు చిత్తముండును. హారతిపాట. నరక చతుర్దశి రోజు ప్రాతకాలమున భక్తులందరూ దేవుని మందిరంలో చేరిరి. దత్తప్రభువుకు ఆడంబరముగా అభ్యంగన స్నానం చేయించిరి. శ్రీ నరసింహ సరస్వతి చేతుల మీదుగా మహారాజ్ దత్తప్రభువునకు షోడశోపచార పూజం చేయించిరి. తరువాత జయ జయ శ్రీ శ్రీమద్గురు వరస్వామిన్ పరమాత్మన్ హంస ఎను హారతినిచ్చి మంత్రపుష్పాంజలిని సమర్పించిరి. ఉష్ణోదక స్నానము. దీపావళికి 5 రోజులు వరుసగా దత్తపాదుకులను ఉష్ణోదకములతో అభిషేకించడే ఆచారం వాడిలో ఉండెను. ఒక పెద్ద కాగులో నీళ్లు కాగుచుండెడివి. భక్తులు ఆ నీరు చిన్న పాత్రలో గ్రహించి పాదుకులపై పోసుడివారు. అంతేకాని ఆ నీరు మిగులు వేడిగా ఉండెనా, సమశీతోష్ణముగా ఉండెనా అని పట్టించుకున్న నాథుడే లేకుండెను. దీపావళి నాడు భక్తులు బలవంతం చేసి మహారాజుకు వేడి నీటితో అభ్యంగన స్నానం చేయించిరి. ఉష్ణోదక స్నానం అలవాటు లేకపోవుట వలన మహారాజుకు మూత్రంన రక్తం పడుచు మిగుల బాధ కలిగెను. ఆ బాధ సహించలేక వారు దత్తప్రభువును స్మరించిరి. అప్పుడు దత్తప్రభు ఒక్కరోజు వేడి నీళ్లు నీ తలపై పోయగానే నీకిట్లయ్యనే, మరి ప్రతిదినము పూజారులు మరుగు నీళ్లు నా నెత్తిపై పోయిచుండగా నాగతి ఎట్లుండును అని. అది విని మహారాజు ఆశ్చర్యపడి పూజారులను పిలిపించి విషయం విచారించగా వారు నీళ్లు ఎంత వేడిగా ఉన్నవో పరికించక కాగిన నీళ్లు మేము పాదుకలపై పోయిచున్నామన్న మాట యథార్థమేనని తమ తప్పిదమును ఒప్పుకొనిరి. మీరు చేసిన అపరాధమునకు నాకు శిక్ష పడినది అయితే అయినది. ఇప్పుడైనను మీరు దత్తప్రభువుకు దగ్గరకు పోయి ఆయన ముందు నా నారికేళము నుంచి ఇక నుంచి సమశీతోష్ణ ఉదకంనే పోసేదమని ప్రమాణం చేయుడు అని మహారాజ్ చెప్పిరి. పూజారులట్టు చేయగానే మహారాజ్ బాధ తొలగిపోయెను. భక్తుల బలవంతముచే వారి ప్రార్థనకు లోబడి మహారాజు తమ జీవిత కాలంలో 4-5 పర్యాయములు మాత్రమే వేడినీటి స్నానం చేయవలసి వచ్చెను. దేవుని పిల్లవాడు. ఒక భక్తుని ప్రార్థన చేత మహారాజ్ సాకరత తారకాస కాపిసార రసాపిక అను శ్లోకమును చమత్కార ప్రౌఢబంధురముగా వ్రాసిచ్చిరి. ఒక బ్రాహ్మణ పిల్లవాడు పిశాచ బాధ తొలగించుకొనుటకై వాడి వచ్చి దత్తప్రభును సేవించుకొంచుండెను. ఒక సంవత్సరం గడిచినను ఫలితం కనిపించనందున తల్లిదండ్రులు వారిని తీసుకుని పోవుటకై వచ్చిరి. వారిని చూచిన తోడనే అతడు స్మృతి తప్పి నేలపై పడెను. వారు ఆ పిల్లవాడిని తీసుకుని మహారాజ్ దగ్గరకు పోయిరి. మహారాజ్ వారిని చూచి, దేవునకు మీ పిల్లవాడు కావలేను, అందుచేత ఇతనికి పిశాచ బాధ కలిగించి తన దగ్గరకు రప్పించుకొనెను. కనుక పిల్లవాడిని దత్తప్రభు దగ్గర విడిచి మీ దారిని మీరు పొండు, వానిపై ఆశ పెట్టుకునవలదు. అట్లు మహారాజ్ పలుకుగా వారు చేయనిది ఏమీయో లేక ఆ పిల్లవాడిని వదిలి వెళ్ళిపోయిరి. అచ్చట ఆ పిల్లవాడు దేవుని సేవ చేసుకుని చుండెను. అవధూత చింతన. శ్రీ గురుదేవదత్త. 33వ అధ్యాయం సంపూర్ణం.